Global star Ram Charan చివరగా గేమ్ చేంజర్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ సినిమా ప్రేక్షకులను నిరాశపరిచింది. టాప్ దర్శకుడు శంకర్ దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కింది. భారీ బడ్జెట్ తో తెరకెక్కిన ఈ సినిమా బాక్సాఫీసుల దగ్గర దారుణంగా నిరాశపరిచింది. ఇక ఇప్పుడు పెద్ది సినిమాతో ప్రేక్షకులను అలరించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఉప్పెన సినిమాతో మంచి విజయాన్ని అందుకున్న దర్శకుడు బుచ్చిబాబు సనా దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కుతోంది. ఈ సినిమా నుంచి ఇప్పటికే విడుదలైన టైటిల్ టీజర్ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంది. ఇక ఈ సినిమాలో చరణ్ మాస్ లుక్ లో కనిపించనున్నారు. ఇదిలా ఉంటే పెద్ది టైటిల్ టీజర్ లో రామ్ చరణ్ cricket ఆడే సీన్ ను చూపించారు. చరణ్ సిగ్నేచర్ షాట్ బాగా వైరల్ అయ్యింది. అయితే ఇప్పుడు ఇదే cricket షాట్ రీ క్రియేట్ చేశారు ఢిల్లీ క్యాపిటల్స్. ప్రస్తుతం ఐపీఎల్ సీజన్ లో నడుస్తుండటంతో ప్రేక్షకులు ఎంతో ఆసక్తిగా మ్యాచ్లను వీక్షిస్తున్నారు. Delhi Capitals young player Peddi cinema cricketer scene ను రీక్రియేట్ చేసిన వీడియో ఒకటి ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఐపీఎల్ మ్యాచ్ లో భాగంగా నేడు ఎస్ఆర్హెచ్ వర్సెస్ డీసీ మ్యాచ్ జరగనుంది. ఢిల్లీ ప్లే ఆఫ్ కు చేరాలంటే ఈ మ్యాచ్ ఖచ్చితంగా గెలవాల్సిందే. ఇక హైదరాబాదు 10 మ్యాచ్ల్లో 7ంట్లో ఓడి 6 పాయింట్లతో 9 స్థానంలో ఉంది. ఈ రోజు జరగబోయే ఈ మ్యాచ్ ఎంతో కీలకంగా ఉండనుంది. కాగా తెలుగు ప్రేక్షకులను ఆకట్టుకునేలా పెద్ది సినిమాలో cricket షాట్ ను ఢిల్లీ క్యాపిటల్స్ రీక్రియేట్ చేసింది. తాజాగా ఢిల్లీ ఓ వీడియోను విడుదల చేసింది. ఈ వీడియోలో సమీర్ రజ్వీ రామ్ చరణ్ స్టైల్లో సిక్స్ కొట్టాడు. ఈ వీడియో ఇప్పుడు తెగ వైరల్ అవుతోంది. ఈ వీడియోపై నెటిజన్స్ రకరకాలుగా స్పందిస్తున్నారు. ఈ వీడియోపై మీరు ఒక లుక్ వేయండి. ఈ వీడియోకు రామ్ చరణ్ రియాక్ట్ అయ్యారు. Thanks చెప్తూ ఆ వీడియోను సోషల్ మీడియాలో పంచుకున్నారు చరణ్.